Welcome to A P Today News. Srikakulam జిల్లా కేంద్రంలోని పాలకొండ రోడ్డులో గల ప్రముఖ దేవాలయం విజయ గణపతి దేవాలయంలో వెయ్యి ఎనిమిది సహస్ర కలములు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించిన తర్వాత ఆ కలంతో పరీక్షలకు హాజరైతే విజయం అవుతుందని విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారని నమ్మకం. ప్రతి సంవత్సరం ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి విద్యార్థులందరూ ఇక్కడ కలములు తీసుకుని పరీక్షకు హాజరవుతారు. ఈ ఏడాది కూడా ఆలయంలో ఈ కలములు పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పెంట శ్రీధర్ శర్మ ఆధ్వర్యంలో ఈ ప్రత్యేక పూజల అనంతరం విద్యార్థులకు కలములు పంపిణీ చేశారు. విద్యార్థులకు మనోధైర్యం, పరీక్షలో ఉత్తీర్ణత కలుగుతాయని, విజయం సాధిస్తారని ప్రగాఢ విశ్వాసంతో ప్రతి సంవత్సరం విద్యార్థులు ఈ సహస్ర కలముల పూజలు పాల్గొంటారని ఆలయ ప్రధాన అర్చకులు పెంట సూర్య నగేష్ కుమార్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఓం వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విశ్వధీరః నామాని కృత్వాభివదన్యదాక్షరే తం రాజం చ విరాజం చాభిష్మేర్యాతనో గృహే లక్ష్మీరహన్న ప్రియ ఆకే ఆకే ముఖేతయామాసకం సుజామసీ సంతతః శ్రేయస్సు సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీకాకుళం పాలకొండ రోడ్లో గణపతి క్షేత్రం అయినటువంటి శ్రీ విజయ గణపతి ఆలయంలో విద్యార్థులకు మనోధైర్యం ఇవ్వాలనే సదుద్దేశంతో ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ముందు పిల్లల యొక్క గోత్రం పేరుతోటి స్వామివారికి వెయ్యి ఎనిమిది పెన్నులతో పూజ చేసి వాళ్ళకి ఇచ్చి స్వామివారి ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారికి గణపతావరణార్చన, అభిషేకము, హోమాలు కార్యక్రమాలు కూడా రెండు రోజులు జరిగాయి. స్వామివారికి ఈ పెన్నుతోటి వాళ్ళు రాస్తే మనోధైర్యంతో వాళ్ళు చక్కగా రాస్తారనే సదుద్దేశంతో కమిటీ వాళ్ళు ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించారు.